హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. టచ్లో System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూద్దాం. Apellis Pharmaceuticals, టిక్కర్ APLS. ఈ సమీక్ష ఆగస్టు 20, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Apellis Pharmaceuticals INC ఉపవర్గానికి చెందినది. ఫార్మా ఐజ్ 21 కంపెనీలు పోలికలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం -10 పాయింట్లలో 8.5. ఉపవర్గానికి సగటు స్కోరు 2.2 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు 1.8 పాయింట్లు అని గమనించండి. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 8.5 పాయింట్లు. Apellis Pharmaceuticals కంపెనీ స్టాక్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Apellis Pharmaceuticals INC మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల్లో కంపెనీ షేర్లను చూస్తాము. Apellis Pharmaceuticals -29.1% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -0.2%. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Apellis Pharmaceuticals విలువ $3.37 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $69 బిలియన్. కంపెనీ పుస్తక విలువ 15 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $31 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Apellis Pharmaceuticals stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 4.853%. పుస్తకం విలువ 0.489%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు 0.455 బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ ఈక్విటీలో 301%. కంపెనీ రుణ స్థాయికి ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 0. ఉపవర్గం 0 కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$228 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 4.5. ఉపవర్గంలో సగటు 4.2. ఉపవర్గం నిష్పత్తితో పోల్చితే రాబడి నిష్పత్తికి మారకం ధర యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $750 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడు -1 పాయింట్. ఉపవర్గం -32%, -63% ఉపవర్గానికి సగటు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలో సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా 1.678%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 189% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $4,746,000 మరియు ఉపవర్గానికి $1,641,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం -321.3 వేల డాలర్లు. ఉపవర్గం యొక్క సగటు -24.3 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం 1,063,000 డాలర్లు. ఉపవర్గంలో $387,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. అమ్మకానికి సంబంధించిన లావాదేవీల పరిమాణం 21.3%, ఉపవర్గానికి సగటు 4.7%.
సూచిక RSI 14 కంపెనీకి 71% స్థాయిని చూపుతుంది. Apellis Pharmaceuticals ఉపవర్గంలో RSI స్థాయి 14, 59%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $26.69. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $37.75. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా Apellis Pharmaceuticals INC సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. $26.68 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తక్కువ వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. కంపెనీ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి చేయబడుతుంది. అకిమ్ ఇండెక్స్ లాభం 19.5 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 33.86 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 19, 2025 నాటి మార్పిడి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ QFIN ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.